నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు మన ఛానల్లో చూస్తూనే ఉంటాం. ఇక పొలిటికల్కి సంబంధించి నేను చాలా వీడియోస్ గతంలో కూడా చేస్తున్నాను. అయితే కాస్త ఆలస్యం అయినప్పటికీ, అంటే పార్టీ పరంగా చాలా బిజీగా ఉండే గురువుగారు ఈరోజు మనకి మన స్టూడియోకి రావటం జరిగింది. చాలా రోజులు గ్యాప్ వచ్చినప్పటికీ దీనికి సంబంధించి ఒక ప్రత్యేకమైన వీడియో చెయ్యాలి అన్న సదుద్దేశంతో గురువుగారిని పిలవటం జరిగింది. నాయకంటి గారు మనందరికీ సుపరిచితులు. గతంలో నేను చాలా వీడియోస్ ఆల్రెడీ చేసి ఉన్నాను. ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, సంఖ్యాశాస్త్ర, ఆగమశాస్త్ర, గణిత శాస్త్ర పండితులు. ఈరోజు మనకి చంద్రబాబు నాయుడు గారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. మనందరికీ తెలిసిన విషయమే అని మీరు అనుకోవచ్చు. కాకపోతే పార్టీ ఆవిర్భావం దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ ఈ రోజు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావటానికి ఎన్నెన్ని విషయాలు జరిగాయి, దానికి ప్రధాన కారణం ఏమిటి, జ్యోతిష్యం ఏం చెప్తోంది, అంతేకాకుండా మనకి టీడీపీ ఆఫీస్లో గురువుగారు చెప్పినటువంటి పంచాంగ శ్రవణంలో మళ్ళీ టీడీపీ వస్తుంది, సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, పొత్తులు ఉంటాయి, ఈ విషయాలన్నీ కూడా గతంలో పంచాంగ శ్రవణంలో వివరించి ఉన్నారు. ఎందుకు అలా చెప్పడం జరిగింది, దానికి గల కారణాలు ఏమిటి, నాయకంటి గారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, చాలా ఆలస్యమైంది వీడియో చేయడానికి.
అవునను.
నిజానికి మీరు చాలా బిజీగా ఉండటం వలన.
హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ పార్టీ రావటం, టీడీపీ రావటం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం అవన్నీ జరిగిపోయాయి.
అవునమ్మా.
మీరు గతంలోనే చెప్పున్నారు కదా, మళ్ళీ వస్తుంది, సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, కూటమి వస్తుంది అని గతంలో మీరు వివరించున్నారు.
అవునమ్మా.
ఎలా చెప్పగలిగారు అని వివరిస్తూ ఇంకా పార్టీ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది, మహాకూటమి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. పోయిన పంచాంగ శ్రవణంలో క్రోధినామ సంవత్సరంలో ఎన్టీ రామారావు ట్రస్ట్ భవన్లో ఎవ్రీ ఇయర్ కూడా నేనే పంచాంగ శ్రవణం చేసే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి. అయితే పంచాంగ శ్రవణంలో కూడా సంకీర్ణ ప్రభుత్వాలు వస్తాయని, మళ్ళీ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని అని భవిష్యత్తు చెప్పాం మనం. అంటే గత ఒక మూడు సంవత్సరాల క్రితం కూడా ఈ క్రోధినామ సంవత్సరం కాకుండా శోభకృతనామ సంవత్సరంలో కూడా ఇది చెప్పాం. అంటే తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుంది అంటే తెలుగుదేశం పార్టీ మీద ప్రజల్లో కానీ వాటిల్లో కానీ బయట కానీ మళ్ళీ రాదేమో అనే సంకేతాలు గతంలో వచ్చినాయి.
ఓకే.
అంటే తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని చెప్పారు స్పష్టంగా చాలామంది కూడా. అనుకునే వ్యక్తుల్లో కూడా నేను ప్రతి పంచాంగ శ్రవణంలో కూడా తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందని స్పష్టంగా చెప్పా.
అంటే రెండు మూడేళ్ల క్రితమే చెప్పాను ఈ అంశాన్ని. ఆల్రెడీ పేపర్స్లో వచ్చింది. అలానే ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో కూడా నేను చెప్పాను. ప్రతి పంచాంగ శ్రవణానికి కూడా చంద్రబాబు నాయుడు యొక్క జాతకం అనేది అనుకూలంగా ఉంది, తెలుగుదేశం పార్టీ మళ్ళీ రిపీట్ అవుతుందని చెప్పా.
ఓకే.
అంటే అలానే ఆ విధంగానే తెలుగుదేశం పార్టీ మళ్ళీ విజయ పరంపరని కొనసాగించింది. దానికి కారణం ఏమిటి అని అంటే రెండు మూడు రకాల కారణాలనే ఉన్నాయి. అంటే ఏదైనా సరే ఒక రాజయోగం అనేది ఒక మనిషికి కలగాలంటే గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉండాలి. అంటే గ్రహస్థితి అనేది అనుకూలంగా ఉంటేనే మళ్ళీ రాజకీయ పరంగా ముందుకు వెళ్ళగల శక్తి అనేది బాగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే శక్తి అంటే ఎలా ఉంటుంది? సహజసిద్ధంగా మనం ఒక పార్టీ ఆవిర్భావ డేట్ని మనం తీసుకునేటట్టయితే ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో మార్చిలో ప్రారంభమైంది. అంటే ఇక్కడ ఏదైతే మనకి మార్చిలో ప్రారంభమైందో ఇక్కడ మనకి డేట్ చూసుకునేటట్టయితే ఇరవై తొమ్మిది మార్చి పంతొమ్మిది వందల ఎనభై రెండు అంటే ఎన్టీ రామారావు గారు ప్రారంభం చేశారు.
ఓకే.
అంటే సుప్రసిద్ధ నటుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఈ పార్టీని ఆవిర్భావం చేశారు. ఆవిర్భావం చేసి ఆ సమయంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుందో ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ తిరగదిప్పగల, దాన్ని ఓడించగల శక్తి అనేది ఎన్టీ రామారావు కలిగింది. కలిగిన తర్వాత ఎన్టీ రామారావు పార్టీ ఆవిర్భావం, వారి జాతకం కూడా బ్రహ్మాండంగా అద్భుతంగా ఉండటం వల్ల కూడా రాజకీయ పరంగా కొనసాగారు బ్రహ్మాండంగా. అది ఆ పార్టీ ఆవిర్భావానికి మన జ్యోతిష్య ప్రకారంగా చూసుకునేటట్టయితే మనకి ఏదైతే ఆ రోజున ప్రారంభమైందో ఇక్కడ మనం ఇరవై తొమ్మిది మార్చి పంతొమ్మిది వందల ఎనభై రెండు రోజున ప్రారంభమైంది. అప్పుడు ఏమిటంటే కృత్తికా నక్షత్రం ఉంది ఆ రోజున. కృత్తికా నక్షత్రం అంటే కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి. అంటే సూర్యుడు ఏమిటంటే రాజకీయ పరంగా ఆలోచనలు, మార్పులు, సాహసము, మొండితనాన్ని ఇచ్చేవాడు రవి. ఎన్టీ రామారావుకి సహజంగా ఆ పని చేసే వరకు మొండితనం ఉంటుంది ఖచ్చితంగా. అంటే మొండితనం అన అంటం కాదు, నిజం చెప్పాలంటే నేను చెయ్యాలి ఒక పట్టుదల. చాలా మంది కూడా దాన్ని కొంతమంది మొండితనం అంటారు కానీ కాదది, అది ఏయం. అది కొంతమందిలో ఉంటుంది. కొంతమంది సినిమా యాక్టర్స్లో కొంత నేను చెయ్యాలనేది దానిలో ఎక్కువగా ఎన్టీ రామారావు గారికి, సూపర్ స్టార్ కృష్ణ గారికి ఎక్కువ అది. అందులో ఆయన కూడా కాంగ్రెస్లో ఉండటం, కొన్ని కొన్ని సినిమాలు ఎన్టీ రామారావుకి వ్యతిరేకం తీయటం, అంటే ఇద్దరు కూడా గట్టి వ్యక్తులు యాక్చువల్గా అయితే నిజం చెప్పాలంటే, అంటే లెజెండరీ యాక్టర్స్ వీళ్ళు. అయితే అది పట్టుదల, అదంటే సాహసం చెయ్యాలి అంటే ఒక దీక్ష అని అర్థం. అంటే ఇది చాలా మంది కూడా మొండితనం అంటారు కానీ మహాములందరూ కూడా మొండితనంలోనే ఉండేవాళ్ళు, అదే పట్టుదల అంటారు.
అది ఆ దీక్ష సంకల్పం అనేది ఒకటి ఉంది. అంటే ఎన్టీ రామారావు గారు కూడా మంచి సంకల్పంతో దీక్షతో తీసుకుని వెళ్ళి ప్రజలకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఆయన కృత్తికా నక్షత్రంలో ఆ పార్టీని ప్రారంభం చేశాడు.
ఉమ్. ఓకే.
రవి ఏంటంటే రాజకీయ పరపరంగా ఉండేది రవిగ్రహం ప్లానెట్.
ఉమ్.
తర్వాత వచ్చేటప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ కొంత కొన్ని సంవత్సరాల్లో ఈ రవి మహర్దశ అయిపోగానే చంద్ర మహర్దశలో కూడా మళ్ళీ మారటం, చంద్ర మహర్దశలో కూడా మళ్ళీ నెల రోజుల పాటు నాదెండ్ల భాస్కర్రావు ముప్పై ముఖ్యమంత్రిగా కావటం, అదే చంద్ర మహర్దశలో మళ్ళీ విజయం సాధించడం జరిగే అవకాశాలని మనకు తెలిసిన విషయం.
ఉమ్. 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 ఉమ్.
అయితే ఇక్కడ రాజకీయ పరంగా ఏమిటి అని అంటే తెలుగుదేశం పార్టీ కొంత ఒడిదుడుకులు తట్టుకొని నిలబడగలిగింది.
ఉమ్.
ఒడిదుడుకులు నిలబడిందంటే ఇక్కడ రవి మహర్దశ ఒకటి ప్రాముఖ్యత, రవి మహర్దశలో పార్టీ ఆవిర్భావం, చంద్ర మహర్దశలో కూడా కొంత ఒడిదుడుకులు తట్టుకోవటం, మళ్ళీ ఎన్టీ రామారావు మళ్ళీ గెలవటం, నాదెండ్ల భాస్కరరావు ముప్పై రోజులు ఉండటం, మళ్ళీ చంద్ర ఎన్టీ రామారావుకు వ్యతిరేకంగా సూపర్ స్టార్ కృష్ణ మళ్ళీ రాజీవ్ గాంధీ చెప్తే మళ్ళీ కాంగ్రెస్లోకి రావటం, ఆయన పోటా పోటీగా ఉండటం, ఇద్దరి మధ్యలో ఘర్షణలు జరిగినాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ రావటం, మళ్ళీ ఎన్టీ రామారావు మళ్ళీ తొంభై నాలుగు ఆ ప్రాంతాల్లో మళ్ళీ పుంజుకోవటం జరిగింది.
ఉమ్.
జరిగిన తర్వాత మహర్దశలు అనేవి బాగా కలిసి వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి.
ఉమ్.
అంటే ఒకసారి ఇక్కడ రవి మహర్దశ, చంద్ర మహర్దశ, కుజ మహర్దశ, మళ్ళీ ఈ మహర్దశలన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి.
ఉమ్.
అంటే ఈ అనుకూలమైన కుజ మహర్దశ, రవి మహర్దశ, చంద్ర మహర్దశలన్నీ బాగా అనుకూలంగా ఉండటం వల్ల ఎన్టీ రామారావు జాతకానికి షింక్ అయినాయి.
ఉమ్.
షింక్ కావటం వల్ల ఏమైందంటే తెలుగుదేశం పార్టీ చాలామంది కూడా పడిపోతుంది, ఉండదు, లే అసలు ఇంకా అయిపోయింది, అది జీరో లెవెల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ప్రజలు కూడా అనుకున్నారు.
ఓకే.
అలా ఉండదు ఎప్పుడు ఏ పార్టీ కూడా, అదృష్టం కలిసి వచ్చింది అనుకోండి ఎప్పుడైనా లేస్తుంటుంది పార్టీ అనేది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే ఈ సమయంలో ఆ గురు మహర్దశ జరిగే సమయంలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ మొన్న ఈ మహర్దశ గురు మహర్దశ మంచిది, ఆ మహర్దశలో మళ్ళీ తెలుగుదేశం పార్టీ బ్రహ్మాండమైన సీట్లతోటి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ గురు మహర్దశలో జరుగుతుందని నేను ఎలక్షన్ల టైంలో శోభకృతనామ సంవత్సరంలో, క్రోధినామ సంవత్సరంలో క్లియర్గా తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుంది అని చెప్పాను.
ఉమ్.
అదే సమయంలో చాలామంది కూడా అనుకున్నది అంటే ఎప్పుడు ఇక జరుగుతుందా ఏమిటి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది దాదాపుగా త్రీ ఇయర్స్ బ్యాకే నేను న్యూస్ న్యూస్లో చెప్పాను, ఆల్రెడీ ట్రస్ట్ భవన్లో కూడా చెప్పాను నేను.
ఉమ్.
అలాంటిది అలా జరిగింది. అయితే ముఖ్యంగా ఏమిటనంటే ఇప్పుడు భవిష్యత్ అనేది గురు మహర్దశలోనే అనుకూలమైన మహర్దశ కాబట్టి వాళ్ళు ఆయనకి రాజకీయ యోగం అనేది మళ్ళీ కలిగింది. కొన్నాళ్ళు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు, కొన్ని సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు.
ఉమ్. ఉమ్.
అక్కడ వచ్చారు మళ్ళీ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది సంవత్సరాలు, మళ్ళీ సపరేట్ అయిన తర్వాత ఆంధ్ర స్టేట్లో కూడా మళ్ళీ ఐదు సంవత్సరాలు ఉండటం, మళ్ళీ ఈ అవకాశం అనేది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కలిగింది.
ఉమ్. ఓకే.
ఎప్పుడైనా సరే జీవితంలో రాజయోగం కలిగాలంటే జాతకం అనేది బాగుంటేనే రాజయోగం కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ప్రజలు చెప్పినా ఎవరు చెప్పినా కూడా భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఉంటే అన్నీ జరుగుతాయి.
రైట్.
అరే అంటే ఇక్కడ మళ్ళీ మొన్న జైల్లోకి వెళ్ళటం వల్ల కొంచెం అంతర్దశలు బాగలేకపోవటం వల్ల కొద్దిగా ప్రాబ్లం అయింది. కానీ బట్ రాజకీయ యోగం అనేది బాగా ఉంది. ఎందుకంటే వారి జాతకాన్ని కూడా మనం అనాలిసిస్ చేస్తే రవి ఉచ్చస్థానంలో ఉన్నాడు. అంటే ఏదైతే రవి ఉచ్చస్థానంలో ఉన్నాడో మేషరాశిలో ఉన్నప్పుడు వారికి మేషరాశిలో వాళ్ళు పుట్టినప్పుడు, ఆయన పుట్టినప్పుడు, బాబుగారు పుట్టినప్పుడు ఉచ్చస్థానంలో ఉన్నాడు రవి. రవి ఉచ్చస్థానంలో ఉంటే అంటే రాజకీయంగా పరిణితి చెందుతాడు అని అర్థం.
ఓకే.
అంటే రాజకీయంగా పరిణితి చెందుతాడంటే ఒక ఒకానొక సమయంలో ఒకసారి బాగలేకపోయినా ఇంకోసారి డెవలప్మెంట్ అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే వాళ్ళ యొక్క విజన్ అంటే ముందు తరానికి భవిష్యత్తు చూపించేవాడే చంద్రబాబు నాయుడు.
ఓకే.
అంటే ఈరోజు ఒక రెండు విషయాలు ఉంటాయి. ఒక సుప్రసిద్ధ యాక్టర్ ఒక అతనితో చెప్పాట, నువ్వు ఎదుగుతున్నావు, ఎదుగుతున్నప్పుడు నువ్వు కార్లు అలాంటివి కొనుక్కోవద్దు, స్థలాలు కొనుక్కో అని చెప్పారట. ఒక యాక్టర్కి ఎన్టీ రామారావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక చిన్న ఒక అప్పట్లో ఎదుగుతున్న యాక్టర్కి చెప్పారు ఈ విషయం. చెప్పిన తర్వాత స్థలాలు ఈ ఇళ్ల మీద పెట్టుబడులు పెడితే మీకు ఏ రోజైనా కూడా బాగుంటుంది, ఈ రోజు నా సినిమా ఫీల్డ్ ఇంకో రోజు ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పారు. అలాగా చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఈరోజు తాత్కాలికం ఆలోచన చేయడు. అంటే ఇన్ ఫ్యూచర్ జనరేషన్కి బాగుంటుందా లేదా అంటే మనం చేసే పని ఏంటంటే తరతరాలుగా బాగుండాలంటే ఒక వ్యక్తి ఇల్లు కడితే తరతరాలుగా బాగుంటుంది. కారు ఏముంది, ఒక పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు మనం యూజ్ చేస్తాం, వదిలేస్తాం. సెల్ కూడా అంతేగా, సెల్ ఫోన్లు అవన్నీ కూడా. కానీ ఇల్లు స్థలాలు ఏంటంటే లైఫ్ లాంగ్ ఉండేది. అలానే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా వారి యొక్క విజన్ ఏంటంటే రవిగ్రహం బాగుండటం ఒకటి, కుజుడు అంటే కుజుడు పట్టుదల గలవాడు, అంటే సాధించాలని కుజుడు బాగా అంగారగ్రహం వల్ల కూడా ఆయన పట్టుదలతోటి ముందుకు వెళ్ళటానికి కుజగ్రహం కారణం. అలానే అదృష్టానికి ఈయనకి ఏంటంటే గురువు యొక్క అనుకూలంగా ఉండటం వల్ల ఆయన పట్టుదలతో ముందుకు వెళ్ళాడు. అంటే గురు మహా గురువు ఆయనకి జాతకంలో బాగున్నాడు, అలానే గురు మహర్దశ వచ్చింది.
ఓకే.
రవి ఉచ్చస్థానంలో మేషరాశిలో ఉండటం, ఉచ్చస్థానంలో ఉండటం వల్ల కూడా రాజకీయ పరంగా అనుకూలంగా ఉంది.
ఓకే.
మొన్న ఏమిటి అని అంటే కొంచెం అంతర్దశల్లో వారి యొక్క జాతకంలో కొద్దిగా ప్రాబ్లమ్స్ రావటం వల్ల ఇలా జరిగింది. కానీ బట్ ఆయన విజనున్న నాయకుడు, రాజకీయ పరంగా కూడా అనుకూలంగా ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈయన ఈ ఈ తెలుగుదేశం పార్టీని ఖచ్చితంగా బాగా నడిపించగలుగుతాడు. ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయ్యే స్థితి అనేది వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే రాజకీయ పరంగా వాళ్ళకి జాతకంలో మంచి యోగాలు ఉన్నాయి. అంటే రవియోగం ఉంది. అంటే రవియోగం అంటే ఏంటంటే రాజకీయ పరంగా అనుకూలంగా ఉంటుందని యోగం. అలానే గురువు యొక్క యోగం కూడా చాలా బాగుంది. అంటే గురువు వల్ల కూడా ఆయనకు బాగా ఉంటుంది. కుజుడు యొక్క అంగారక గ్రహ యోగం ఉంది. ఈ యోగం వల్ల కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి కాబట్టి ఆయనకు రాజయోగం ఉంది.
ఓకే.
ఎవరు చెప్పినా చెప్పకపోయినా కూడా, నేను చెప్పినా, ప్రజలు చెప్పినా, ఇంకోళ్ళు చెప్పినా, ఎవరు చెప్పినా కూడా ఆ విజన్ని ఎవరు ఆపలేరు కదా, ఆ వచ్చేదాన్ని ఎవరు ఆపలేరు. అలా రాజకీయ యోగం అనేది ఆయన కలిగింది. కష్టపడే తత్వం ఉంటుంది, నేచర్ అనేది డెవలప్మెంట్ చేయాలని ఒక ఆలోచనతో ఉంది కాబట్టి అలా డెవలప్మెంట్ రావటానికి కారణం అదేనమ్మా.
ఓకే, చాలా చక్కగా వివరించారు గురువు గారు. అదండి విషయం. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రావటానికి, మళ్ళీ అధికారంలోకి రావడానికి గల కారణాలు ఏమిటి, ఆయనకి ఏ విధంగా కలిసి వచ్చింది జాతకం అనేది నాయకంటి మల్లికార్జున శర్మ గారు చాలా చక్కగా వివరించారు. అంతేకాకుండా జ్యోతిష్యానికి సంబంధించి, వాస్తుకు సంబంధించి లేదా సంఖ్యాశాస్త్రానికి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, గురువుగారిని కలవాలి అనుకున్నా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురువుగారు అపాయింట్మెంట్ లభిస్తుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.